జీవితంలో ఎప్పుడైనా ఆవేశం పనికిరాదనడానికి నాకు చిన్న ఉదాహరణ అండి ఈ మొక్క. దాదాపు నాటి 8 నెలలు అవుతుంది. విపరీతంగా ఇంటి మీద కల్లుకుంది. అయితే అసలు ఒక్క పువ్వు లేదు, కాయ లేదు. అసలు ఇదేం మొక్క, తీసేద్దాం అని అనుకుంటున్న టైంలో ఒకరోజు పొద్దున్నే నిండా మొగ్గొచ్చేసింది. అయితే తర్వాత ఆ మొగ్గంతా విచ్చుకుంటే చెట్టు నిండా ఇలా అందమైన పూలు వికసించాయన్నమాట. ఒక మంచి స్మెల్. ఇది సన్నజాజి, విరజాజి మొక్క కాదండి. దీన్ని మణిముల్ల అంటారట, నాకు తెలియదు. నాగముల్ల అని కూడా అంటారట. మనకి అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంది. మేమైతే దీన్ని కడియం నుంచి తెప్పించాము 2 మొక్కలు. ఒకటి అంత బాగా గ్రోత్ రాలేదు, కానీ ఒకటి మాత్రం వచ్చింది. వస్తే మాత్రం విపరీతంగా వస్తుందండి. నేను కూడా ఈ మొక్కని ఫస్ట్ టైం చూడటం. నాకు తెలిసి ఇది చలికాలంలో మంచిగా ఇట్లా బ్లూమింగ్ వస్తుంది అనుకుంటా. ఒక మంచి సువాసన కూడా ఉంటుంది. ఈ మొక్క మా ఇంటికే ఎంత అందాన్ని తీసుకొచ్చిందో, అసలు ఆ సువాసనకైతే ఇంకా మైమర్చిపోతున్నాం అనమాట.